కొద్ది రోజుల క్రితం రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో ప్రముఖ రియల్టర్ కమ్మరి కృష్ణ హత్యకు గురయ్యారు. ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు అయితే విచారణ చేపట్టారు. ఎట్టకేలకైతే కేసును చేజి ఎట్టకేలకైతే కేసును ఛేదించారు. ముఖ్యంగా ఈ కేసులో కీలక నిందితుడుగా అతని కొడుకు అంటే కమ్మరి కృష్ణ కొడుకే నిందితుడిగా తేలాడు. అయితే కమ్మరి కృష్ణ తన మూడవ భార్యకు ఆస్తంతా రాసిస్తున్నాడన్న కోపంతో మొదటి భార్య కొడుకు అయినటువంటి వ్యక్తి అయితే ఒక ఇద్దరు వ్యక్తులకు సుఫారీ ఇచ్చి అయితే తండ్రిని హత్య చేయించినట్లయితే పోలీసులు గుర్తించారు. కమ్మరి కృష్ణకు ఒక వ్యక్తి సెక్యూరిటీగా ఉంటాడు, అతని పేరు బాబా. అతనికే ఇరవై ఐదు లక్షలతో పాటు ఇల్లు ఇస్తా అని చెప్పేసి అయితే అతన్ని ఒప్పించాడు. సో అప్పుడు బాబా అతనితో పాటు మరొక వ్యక్తి గణేష్ అనే వ్యక్తితో పాటు మరొక మైనర్ బాలుని అయితే తీసుకెళ్లారు. ఒకరోజు ఫామ్ హౌస్లో ఉన్న కమ్మరి కృష్ణ వద్దకైతే వెళ్ళి గణేష్ అలాగే మైనర్ బాలు కమ్మరి కృష్ణ చేతులు పట్టుకోగా బాబా అయితే గొంతు కోసి అలాగే కడుపులో పొడిచి హత్య చేసి అక్కడి నుంచి పారిపోయారు. ఆ తర్వాత అది గమనించిన మూడో భార్య పావని అయితే ఆ భర్తను ఆసుపత్రికి తీసుకెళ్లిన క్రమంలో అయితే కమ్మరి కృష్ణ మృతి చెందాడు. అయితే పావనికి పదహారు నెలల కుమార్తె ఉంది. సో పావని పేరిట పదహారు కోట్ల ఆస్తిని అయితే కమ్మరి కృష్ణ రాశాడు. ఇక మిగతా ఆస్తిని కూడా తన తండ్రి మూడో భార్యకి రాస్తే తమకు ఏముండదనే ఒక ఉద్దేశంతో అయితే మొదటి భార్య కొడుకు అయితే హత్య చేయాలని తండ్రిని హత్య చేయాలని నిర్ణయించి అతని వద్ద పనిచేసే వ్యక్తికే సుఫారిచ్చి హత్య చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. మొత్తానికైతే ఈ కేసులో కన్న కొడుకే నిందితుడిగా తేలాడు. సో అతన్ని అరెస్ట్ చేసి అయితే కోర్టులో ప్రవేశపెట్టారు. మరోవైపు ఈ కమ్మరి కృష్ణ మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. మొదటి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య పిల్లలు ఉన్నారు, వారిని విడిచిపెట్టి రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే రెండో భార్య చనిపోవడంతో మూడో పెళ్లి చేసుకున్నాడు, పావని పెళ్లి చేసుకున్నాడు. సో వీరికి పదహారు నెలల పాప ఉంది. సో పావానికి పదహారు కోట్ల ఆస్తి రాసిస్తున్న నేపథ్యంలో మిగతా ఆస్తి కూడా పోతుందని ఒక ఉద్దేశంతో అయితే ఆ కృష్ణ కుమారుడు అయితే తన తండ్రిని చంపాలని నిర్ణయించుకున్నట్లయితే దీన్ని బట్టి తెలుస్తుంది.